యేసుక్రీస్తును గూర్చిన సమాచారం ప్రపంచానికి అంతటికీ కూడా తెలియబడాలని ఎంతో ప్రయాసపడ్డారు. కోట్ల మంది ప్రజలు ఈరోజు యేసుక్రీస్తు ఈ ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ఆయనకి ఆ స్థానాన్ని ఇవ్వడం నిజంగా క్రైస్తవులంగా మనందరము కూడా ఎంతో సంతోషించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి ప్రశ్న ఏమిటంటే, ప్రపంచ చరిత్రలో యేసుకంటూ ఒక సువర్ణమైన అధ్యాయం ఉన్నది. యేసుక్రీస్తు పాత్ర ఎంతో విశేషమైనటువంటి పాత్ర. అయితే ఈరోజు ఆలోచించాల్సిన ప్రశ్న ఏంటంటే, ప్రపంచాన ఇంతగా ప్రభావితం చేసిన బైబిల్, ప్రపంచాన్ని ఇంతగా ప్రభావితం చేసినటువంటి యేసయ్యకు మొదటి స్థానము యేసుక్రీస్తుని మనం చూసినప్పుడు ఈ ప్రపంచం, ముఖ్యంగా మన భారతదేశం యేసుక్రీస్తుని గురించి ఆలోచన చేసే విషయంలో యేసయ్యను ఏమని అనుకుంటూ ఉంది? ఇంతమందిని, ఇన్ని కోట్ల మందిని ప్రభావితం చేయగలిగినటువంటి యేసయ్యను ఈ భారతదేశం ఎలా అనుకుంటూ ఉంది? 28 రాష్ట్రాలున్న ఈ భారతదేశం, 8 కేంద్రపాలిత ప్రాంతాలున్నటువంటి ఈ భారతదేశం, సుమారుగా 141 కోట్ల మంది ఉన్న ఈ భారతదేశం యేసుక్రీస్తుని గురించి ఏం మాట్లాడుకుంటున్నారు? యేసుక్రీస్తుని ఏమనుకుంటూ ఉన్నారు? ఒకనాడు యేసయ్య అన్నాడు, నన్ను గురించి మీ ఈ లోకం ఏమనుకుంటుందని. ఈరోజు ఇదే ప్రశ్న ఈ భారతదేశానికి యేసయ్య అడుగుతున్నాడు. ఈ యేసును గురించి ఈ భారతదేశ ప్రజలు ఏమనుకుంటున్నారు? Who is Jesus Christ to this nation India? యేసు ఎవరు అనే ఈ ప్రశ్నకి ఈ దేశ ప్రజలను మనం జవాబు అడిగితే యేసును గురించి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. యేసు ఎవడు అని సగటు భారతీయుని అడుగుతూ ఉంటే ఆయనను గురించి చెప్పే మాట ఏంటో తెలుసా? ఆయన క్రైస్తవుల దేవుడు అని అంటూ ఉన్నారు. ఆయన కులం తక్కువ వాళ్ళ దేవుడు అంటూ ఉన్నారు. ఆయన మాదిగ మాలలకు చెందిన దేవుడు అంటున్న మరి ప్రబుద్ధులు కూడా ఈ భారతదేశంలో ఉంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు కేవలం ఈ తక్కువ జాతికి చెందిన వాళ్ళకేనే దేవుడా? యేసుక్రీస్తు కేవలం ఈ నిమ్న కులాల వాళ్ళకు మాత్రమే చెందిన దేవుడిగా ఉన్నాడా? బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో తెలుసా? అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 36వ వచనములో యేసు ఎవరు అనే ప్రశ్నకి ఒక గంభీరమైన జవాబు అక్కడ మనకు కనబడుతుంది. చూడండి ఒక్కసారి. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు కేవలం కులం తక్కువ వాళ్ళకే కాదు. యేసుక్రీస్తు కేవలం ఏదో తక్కువ కులానికి చెందిన వ్యక్తులకి, మాలమాదిగలకు మాత్రమే ఆయన ప్రభువు కాడు.
భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా యేసయ్య దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గత 2000 సంవత్సరాల్లో ప్రపంచాన్ని ఎంతో వందల కోట్ల మందిని ప్రభావితం చేసినటువంటి యేసుక్రీస్తుని, అనేకులకు ఆరాధ్య దైవంగా పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తుని ఒక దేశములో ఒక కులానికి పరిమితం చేయడం ఎంతవరకు అది సబబు? అది మాట్లాడుతున్నటువంటి వారికే, వారి విజ్ఞతకే నేను వదిలిపెడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రపంచాన్ని ప్రభావితం చేశాడు. యేసుక్రీస్తు బోధల ద్వారా, యేసుక్రీస్తు జీవితం ద్వారా అనేకులను ఆకర్షించగలిగే జీవితం ఆయన జీవించాడు. అందుకే ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేసిన వారిలో యేసయ్య స్థానం మొదటి స్థానంగా వారు ఉంచగలిగారు. అయితే ఈ దేశాన్ని ఎంతో ప్రభావితం చేసి, ఈ భారతదేశాన్ని ఎంతో ప్రభావితం చేసినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, జాతిని నడిపించిన నాయకులు, మేధావులు యేసుక్రీస్తుని ఓ కులం తక్కువ వాళ్ళ దేవుళ్ళ ఏనాడు చూడలే. వాళ్ళు బతుకున్న కాలంలో యేసయ్యకి వాళ్ళు ఇచ్చిన ప్రాముఖ్యత ఎంత గొప్ప ప్రాముఖ్యతో మరి వాళ్ళ అభిప్రాయాలను మనం తెలుసుకోగలిగితే నిజంగా మనకు ఆశ్చర్యం వేస్తుంది. యేసుక్రీస్తు ఈ భూమి మీద రావడం, ఈ భూమి మీద తన ప్రభావాన్ని చూపించడం, ఆయన గొప్పతనం, ఆయన జీవితాన్ని గురించి మాట్లాడిన మేధావులు ఎంతోమంది భారతదేశంలో గొప్ప గొప్ప పేరుగాంచిన వాళ్ళే. ఈరోజు యేసు మావోడు కాదు, ఈ యేసు కులం తక్కువ వాళ్ళ దేవుడు, ఈ యేసు తెల్లోళ్ళ దేవుడు, ఈయనకి మాకు సంబంధం లేదని అనేక మంది మతోన్మాదపు శక్తులు మూర్ఖంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒకప్పుడు ఉన్నటువంటి గొప్ప గొప్ప జాతిని నడిపించిన వాళ్ళు ఎవ్వరూ కూడా యేసును గురించి పొరపాటును కూడా ఒక తప్పుడుగా కూడా మాట్లాడలే. యేసును విమర్శించిన వాళ్ళలో ఎవరూ లేరు. యేసును గౌరవించిన వాళ్ళగానే చాలామంది ఉన్నారండి. మొట్టమొదటిగా ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన పేరు స్వామి వివేకానంద, హైందవ తత్వవేత్త, మహాజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. యేసును గురించి నీ అభిప్రాయం ఏంటని స్వామి వివేకానంద అనేటువంటి ఆయనని, ఆ తత్వవేత్తని అడిగినప్పుడు యేసును గురించి ఆయన అన్న మాట జ్ఞానదీపం అనే ఒక పుస్తకములో పేజ్ నెంబర్ 7 మరి పార్ట్ 7 అనేటువంటి ప్రాంతంలో ఆయన యేసుక్రీస్తుని గురించి ఆయన మాట్లాడుతూ అన్నాడు. యేసుక్రీస్తు అంటే నీకు ఏంటి, ఆయన విషయంలో నీకేం తెలుసు, ఆయన నీకు ఎలా అర్థమయ్యాడు, యేసు నీ దృష్టిలో ఏమిటి అని ఆయన ఒక విలేకరు అడిగినప్పుడు అన్నాడు, if you want Mukti follow Jesus అంటాడు. నీకు ముక్తి కావాలంటే, నీకు మోక్షం కావాలంటే యేసయ్య వెంబడి నువ్వు వెళ్ళాలంటాడు. యేసును నువ్వు నమ్మాలి అని అంటాడు. ఎవరైనా అంటే హైందవ తత్వవేత్త, మహాజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి అన్న మాట యేసును నువ్వు అనుసరిస్తే నీకు మోక్షం వస్తుంది, నువ్వు ఆశించే స్వర్గం వస్తుంది అని చెప్పాడు. ఇంకా ఆయన ఇంకొక అడుగు వేసన్నాడు, ఒకప్పుడు శిష్యులందరి పాదాలను యేసయ్య నీళ్లతో కడిగాడు. ఒకవేళ అదే పాలస్తీనా దేశంలో యేసు ఉన్న టైంలో నేనే గనక ఉంటే నా రక్తంతో యేసయ్య పాదాలు కడుగుతానన్నాడండి. ఒక హైందవ తత్వవేత్త, ప్రపంచాన్ని బాగా ప్రభావితం చేయగలిగినటువంటి ఈ వివేకానందుడు యేసుక్రీస్తుకి తన గుండెల్లో అంతటి ప్రాముఖ్యతనివ్వగలిగాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత జాతిని నడిపించిన మహాత్మా గాంధీ దగ్గరికి వెళ్ళి, యేసంటే ఏంటి, నీ దృష్టిలో యేసై నీకు ఎలా అర్థమయ్యాడు, యేసును గురించి నీ అభిప్రాయం ఏంటి అని అన్నప్పుడు మహాత్మా గాంధీ అన్నాడు, I like Christ not Christianity అన్నాడు. నాకు యేసంటే చాలా ఇష్టం అన్నాడు. జాతిని నడిపించి నా నాయకుడుగా మహాత్మా గాంధీ అన్నమాట, యేసంటే నాకు చాలా ఇష్టము కానీ క్రిస్టియానిటీ, క్రైస్తవ్యం అంటే నాకు ఇష్టం లేదన్నాడు. దానికి కారణం ఉంది. ఎందుకో తెలుసా? యేసయ్యను ప్రకటించే క్రైస్తవులు యేసులా బ్రతకడం లేదు. యేసులాగా క్రైస్తవులు బ్రతికితే క్రిస్టియానిటీ అన్నా కూడా నాకు ఇష్టమే, కానీ యేసును బోధిస్తున్నారు కానీ యేసులా బతకటం లేదు గనక క్రైస్తవ్యం అంటే నాకు ఇష్టం లేదు, కానీ దానిని స్థాపించిన యేసు అంటే మాత్రం నాకు ఇష్టం అన్నాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఆ తర్వాత మరో వ్యక్తి, రెండవ రాష్ట్రపతిగా మన భారతదేశాన్ని పాలించినటువంటి వ్యక్తి ఆయన పేరు సర్వేపల్లి రాధాకృష్ణ. సర్వేపల్లి రాధాకృష్ణను గురించి అనేక మంది అంటారు, ఆయన గురువులకే గురువు అంటాడు, గురువులకే గురువు అట ఆయన. అలాంటి గురువు ఒకరోజు గురువు శిష్యుడు, గురువు అండ్ డిసైపుల్షిప్ అని ఒక లెక్చర్ ఒక కాలేజీలో ఇస్తున్నప్పుడు ఆయన బోధనా పటిమకు ఆకర్షితుడైనటువంటి ఒక విద్యార్థి లేచి నిలబడి ఆయనతో అంటాడు, గురువు గారు మీరు చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు, మీ మాటలు నిజంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. మీలాంటి ఒక వ్యక్తి నాకే గురువు అయితే, నేను మీకు శిష్యుణ్ణైతే నా జీవితము ధన్యమైపోతుంది. మీరు నన్ను ఒక శిష్యుడుగా అంగీకరిస్తారా? మీరు నాకు ఒక గురువుగా ఉంటారా అని ఆ రోజు సర్వేపల్లి రాధాకృష్ణ భారతదేశాన్ని పాలించిన రెండవ రాష్ట్రపతిని ఆ శిష్యుడు అడిగినప్పుడు ఆయన అన్నాడు, నిజంగా నువ్వు నన్ను గురువుగా కోరుకుంటున్నావా? నిజంగా నువ్వు నాకు ఒక మంచి శిష్యుడిగా ఉండాలనుకుంటున్నావా? నీకొక మంచి గురువుగా నేను తగిన వాణ్ణి కాను. నీకు నిజంగా మంచి గురువు కావాలి అంటే యేసుక్రీస్తును మించిన గురువు నా దృష్టిలో మరొకరు లేరంటాడు.
దేశాన్ని పాలించినటువంటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఎంత అద్భుతంగా ఈ మాటను చెప్పగలిగాడండి దేవుని సంగమా. ప్రభునందు ప్రియమైన వారలారా, భారతదేశాన్ని నడిపించినటువంటి ఎందరో గొప్ప గొప్ప నాయకులు, మేధావులు, గొప్ప గొప్ప వ్యక్తులు, ఈ దేశాన్ని ఒక ఉన్నతమైన స్థానములోకి తీసుకెళ్ళిన వాడు, ఈ భారతదేశాన్ని ఉన్నతమైనటువంటి పరిస్థితుల వైపుకు నడిపించినటువంటి, దేశ నిర్మాణాన్ని చేసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎవ్వరూ కూడా యేసు ఎవరు మీ దృష్టిలో అంటే ఎవ్వడు కూడా మూర్ఖంగా ఈయన మా దేవుడు కాదు, ఈయన కులం తక్కువ వాళ్ళ దేవుడు, ఈయన లేచుల దేవుడు అని ఏనాడు కూడా ఏ ఒక్కరు కూడా చెప్పలేదండి. గొప్ప గొప్ప వ్యక్తులు మూర్ఖంగా మాట్లాడరు. వాళ్ళు దేశాన్ని నడిపించిన